గత రెండు మాసాల నుండి ఈ యొక్క ఎన్నికల కురుక్షేత్రంలో పల్నాడు జిల్లా నుండి ఇతర ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో
కేపీపురం, మాచర్ల, ఒప్పిచెర్ల, కొర్రంగొండల,
మరి యోధాని యోధులు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఒక విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయటంలో ఎక్కడా రాజీ పడతలేదు. కానీ
ఒప్పిచెర్ల, కొర్రంగొండల.
ఈరోజు అధికారంలో ఉండి ఓడిపోతామనే ఒక భయంతో ఎన్ని చేశారంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ గూండాలు ఎంత దుర్మార్గానికి మరి ఇదయ్యారో ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అంటారు అనేక రకాల ఇబ్బందులు, అదే వెబ్ కెమెరాస్ సంబంధించిన వైర్లు కట్ చేశారు. ఎన్ని చేయాలంటే అన్ని దుర్మార్గమైన పనులు చేయడం కూడా జరిగింది. అక్కడే కాదు, ఇటు మాచర్ల కావాలి మాచర్లో కావచ్చు, నర్సాపేటలో కావచ్చు, పెదకూరపాడులో కావచ్చు, చిలకలూరుపేటలో కావచ్చు, చివరికి వినుకొండలో కూడా ఇటువంటి దుర్మార్గాల కంటే క్యూలో ఉన్న వాళ్ళ మీద కూడా రాళ్ళు వేయటం అనేది ఎంతవరకు దౌర్భాగ్యతనం అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. సత్రంపల్లిలో సత్రంపల్లిలో మరి వాళ్ళ రాళ్ళు వేసి కాళ్ళకి కాళ్ళు ఇరిగిపోయే విధంగాను, తలకాయలు పగిలిపోయే విధంగాను ఎంత దుర్మార్గంగా ప్రవర్తి ఎలిమినేట్ చేయటం కోసం మేము శాంతియుతంగా ముందుకెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇటువంటి గూండాలని భవిష్యత్తుల్లో లేకుండా ఇప్పుడు ఎవరి మీద అయితే కంప్లైంట్స్ వెళ్ళినాయో, ఇప్పుడు ఎవరి మీద అయితే అభియోగాలు వచ్చినాయో వాళ్ళందరినీ రేపు కంట్రోల్లో తీసుకొని ఈ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేయాలని, భవిష్యత్తులో అటువంటి జరగకుండా చూడాలనేది తెలుగుదేశం పార్టీ తరపు నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.